సిరిసిల్ల పట్టణంలో ఇటీవల ఆత్మహత్య చేసుకున్న చేనేత కార్మికుడు ఆడిచల్ర సాయి కుమార్ కుటుంబ సభ్యులను పరామర్శించిన ఏఐసిసి ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణ, ఏఐసిసి సెక్రటరీలు రోహిత్ చౌదరి, విష్ణునాథ్, ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, సిరిసిల్ల కాంగ్రెస్ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు చేనేత కార్మికులకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చిన నేతలు ఆడిచల్ర సాయికుమార్ కుటుంబానికి ఇల్లు మంజూరు చేస్తామని, వారి కుటుంబానికి ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా అండగా ఉంటామని హామీ. పలువురు మాట్లాడుతూ ఆత్మహత్యలు దురదృష్టకరం, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆత్మహత్యలు వద్దు, బతకడం ముద్దు అని చెప్పాను. మా ప్రభుత్వం మీద మీరు పెట్టిన బకాయిలు తీరుస్తున్నాం. జీవో నంబర్ 1 ద్వారా బట్టలు ఆర్డర్ ఇవ్వడానికి గతంలో కంటే అదనంగా ఇచ్చేలా మా పాలసీ ఉంటుంది.
इतना बढ़ गया तभी ये लोग मर रहा है, सुसाइड करने के रास्ता पकड़ रहा है। तब उनके साथ हमदर्दी दिखाने के बिना ये डेथ लेके, ये मृत्यु लेके हम लोग राजनीति करेंगे, ये कांग्रेस पार्टी कभी नहीं सोचता है, कभी नहीं करते हैं। इसीलिए हम लोग आए हैं इस समस्या का हाल ढूंढने के लिए। कुछ समस्या का हाल हम लोग किए भी है सरकार के तरफ से, लेकिन अभी चुनाव के समय इसके बाद बैठ के हम लोग काम करेंगे। आप लोगों से ये दरख्वास्त है, आप लोग यहाँ के हो, आप लोग भी जानते हैं कैसे ये परिवार किस हालत में गुजारे हैं। अभी हम एक परिवार से मिलके आए हैं, उनका फादर जो हाल है, उनका पैरालिटिक पेशेंट है, उसका बेटा पोलियो है उनका, फिर भी वो थोड़ा सा काम करता है। उससे पहले जो परिवार में गया उस परिवार में बेटा कुछ काम ही नहीं करता, एक ही फादर था जो सोर्स ऑफ इनकम था, वो भी खत्म हो गया। तो ऐसे समय परिवार के साथ खड़े रहना है, ये राजनीति का समय नहीं है। आप लोगों से भी मैं दरख्वास्त करूंगी कि आप लोग थोड़ा इस पद्मशाली कम्युनिटी के साथ, जो यहाँ के लोगों का रोजगार है, वो रोजगार को बेरोजगार बना देने वाला जो केसीआर के पार्टी है और जो बीआरएस है और जो बीजेपी है, वो जो मिलके एक तरफ से जीएसटी 12% लगा दिया, एक तरफ इस पद्मशाली कम्युनिटी का वीविंग का आगे बढ़ाने के लिए कोई सोच नहीं लिया, तो इसके विरोध करते हुए हम लोग आज आए हैं। और इस जो दुख भरी कहानी सुना, 7 दिन में 5 परिवार के ऊपर ये आफत आ गया, उसके साथ हम लोग हमदर्दी के साथ खड़े हैं इस परिवारों के साथ, और आगे ये ना हो इसलिए हमारे तरफ से जो भी करना है, सरकार अभी कांग्रेस के बने हैं, सरकार के तरफ से जो भी करना है हम लोग उचित समझ के करेंगे।
క్వాంటిటీని పెంచడానికి గల మార్గాలన్నీ ఆలోచన చేస్తాం. మార్కెటింగ్ సంబంధించి కూడా ఎలా మైసూర్ సిల్క్ అని మైసూర్ ఎట్లయితుందో అట్లనే సిరిసిల్లకు సంబంధించిన ఉత్పత్తులను అమ్మడానికి అవసరమైతే ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసి ప్రత్యేకించి హైదరాబాద్లో మార్కెటింగ్ సౌకర్యాన్ని కూడా కలుగజేస్తాం. మీరు చెప్పండి ఏం చేస్తే మీ జీవితాలు బాగుపడతాయో దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక బలహీన వర్గాల శాఖ మంత్రి జిల్లా వాడిగా మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడుగా, మహేందర్ రెడ్డి గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మా అభ్యర్థి అందరం కూడా కలిసి రేపు పొద్దున ఇక్కడ ఉండబడేటువంటి వాళ్లకు నష్టం లేకుండా కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మాది. దయచేసి ఎన్నికల సమయం కొన్ని మాటలు మాట్లాడచ్చు, మాట్లాడరాదు. కానీ చనిపోయిన కుటుంబాలు ఎలా ఒక కుటుంబం కాడికి పోయినాం, ఆ కుటుంబానికి ఇల్లు లేదు, మేము వద్దనమా? ఆ కుటుంబానికి పెరాలసిస్ వచ్చున్నాడు, ఆయన పెన్షన్ వద్దనమా? ఆ కుటుంబంలో ఉండబడేటువంటి ఆ మహిళకు యొక్క బాధను చూస్తేనే బాధ కలిగే పరిస్థితులు ఉంటే 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన వ్యక్తులు బాధ్యులు కాదా? ఇలా 4 నెలలనే మా మీద తప్పు నెట్టి నెపం నెట్టి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు పార్లమెంట్ సభ్యుడు. 12% GST చేసి ఆనాడు కూడా మేము చెప్పినాం, ఒక్క టెక్స్టైల్ పార్కు ప్రధానమంత్రి దేశంలో 4 ప్రకటిస్తే ఒకటి సిరిసిల్లకి ఇవ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ బాగుపడుతుందని అడిగినాం. తీసుకుపోయి వరంగల్ పెట్టిండ్రు. ఎవరు జిమ్మేదారి? మేము అడుగుతున్నాం, పార్లమెంట్ సభ్యుడు 5 ఏళ్ళ ఎంపీ కదా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ చేనేత రంగానికి ఏం చేసినా ఒక్క చిన్న పూస ఈ దారం మందని చెప్పండి. మాటలు మాట్లాడతారు, శివరాజకీయాలు చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చి పోటీ చేసినా ఏమేమో మాట్లాడతారు. ఇక్కడ నేతన్నల గురించి మీకు ఏం తెలుసు? బలహీన వర్గాల నుంచి వచ్చిన ఆది శ్రీనివాస్ గారు మేము బరాబరాలకు న్యాయం చేసే ఆలోచన ఉంది, మా ప్రభుత్వానికి ఉంది. దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. గతంలో మా 12,000 అంత్యోదయ కార్డులు ఉంటే ఎందుకు రద్దు చేశారు? వాటిని పునరుద్ధరణకు సంబంధించి కేంద్రం చట్టం చేయవచ్చు. కానీ ఏది ఏమైనా ఆనాడు మేము 2004లో అధికారంలోకి వచ్చినాక 2005లో మహిళా సంఘాలను తీసుకొని పబ్లిక్ గార్డెన్లో ఆ రోజు 5-5 లక్షల రూపాయల రుణాలు ఇచ్చినాం. ఇవాళ మళ్ళీ వడ్డీ లేని రుణాలతో ఒకవైపు నేతన్నలను ఆదుకుంటూనే నేతన్న కుటుంబాల మహిళలందరినీ సభ్యులుగా చేర్చి ఆర్థికంగా కుటీర పరిశ్రమను ఉపాధి కలిగే విధంగా చిన్న చిన్న వ్యవస్థలు ఏర్పరిచే విధంగా ఆ సంఘాలన్నీ ఇప్పటికి మెప్మా అధికారులు కోరాం. ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొని ఇక్కడికి వస్తారు. కాబట్టి దయచేసి మీకు ఏ ఇబ్బంది ఉన్నా జిల్లా అధికార యంత్రాంగానికి మా నాయకత్వం ఎవరికైనా చెప్పండి తప్ప చనిపోవడం అనేటువంటి మార్గం కాదు, మార్గం కాదు. దయచేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన నేతన్నలకు రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు ఆత్మహత్యలు చేసుకోకండి, మీకు అండగా మేము ఉంటాం, మా పార్టీ ఉంటుంది, మా ప్రభుత్వం ఉంటుంది అనే మాట సందర్భంగా మనం చేస్తున్నా. అదేవిధంగా శివరాజకీయాలు మానుకొని 10-10 సంవత్సరాల అధికారంలో ఉన్నోళ్ళే మా మీద విమర్శ చేసేటువంటి పరిస్థితి వస్తే మిమ్మల్ని మీరు చేసిన తప్పులకు, మీరు చేసిన అప్పులకు పొలిమేరు దారి దాకా కొట్టాలి మిమ్మల్ని. మీ తప్పు ఇది. మేము సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం, అందరు సహకరించాలని కోరుతాం.